నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు గడప గడపకు మన ప్రభుత్వం, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక ప్రజా ప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు తెలిపారు. ఉండ్రజవరంలోని శివాలయం వీధి, గండికోటవారి వీధి, ఎంపీడీఓ ఆఫీస్ వీధి, ప్రాథమిక పాఠశాల నెంబర్ 1 వరకు మండల వైస్ ఎంపీపీ నరహరశెట్టి సరోజ ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరిగి ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాలు తెలుసుకున్నారు. గ్రామంలో మౌలిక సదుపాయాలు, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్ల సేవలపై ఆరా తీశారు. 4.5 ఏళ్లలో ఆయా కుటుంబాలు పొందిన వివిధ పథకాల లబ్ధిని సంక్షేమ బావుట బుక్లెట్లతో వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ సలహా మండల చైర్మన్ బూరుగుపల్లి సుబ్బారావు, ఎంపీపీ పాలట ఎల్లేరేశ్వరి, సర్పంచ్ మెండే వెంకట్రావు, ఎంపీటీసీ గాడి కృష్ణాఫర్, సొసైటీ అధ్యక్షుడు సంకురాత్రి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ట్రస్ట్ ఇది? ఏ స్టేట్?
ఇలాగా
చేస్తారా?
గడికి వచ్చింది, నాలుగు వచ్చింది.
చూడండి మరి చెప్పడానికి మామ కూడా వచ్చేస్తున్నారు క్యాంపెయిన్ కి. ఇది కూడా మన చూసా, చేపిద్దాం. వచ్చారా? రైట్, మీరు తీసుకెళ్ళాలి. ఏమా అన్ని బాగున్నాయా?
కొద్దిగా అన్నీ మూడు ఇళ్ళు సార్.
చేస్తారమ్మా?
ఆహా! అన్నొచ్చాడా? హ్మ్.
అన్నీ వస్తున్నాయి కదా. నేను చెప్పాలండి నాకు డ్వాక్రా రుణమాఫీ అన్నీ వస్తున్నాయి కదా. సరే అమ్మా. ఫోర్త్ క్లాస్ ఏ స్కూల్ అమ్మా? Oh, very good, very good. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకుందామని వచ్చాము. అందరు బాగున్నారు లేదా చూద్దామని వచ్చాము. నేను చెప్పాలా నాకు? చెప్పాలా? అయిపోతుంది. ఓకే, గృహప్రవేశ రోజు మమ్మల్ని గుర్తుపెట్టుకో. ఏమైనా చెప్పాలా?